నా ప్రియుడును రక్షకుడునైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున మీ అందరికీ శుభములు. ఈరోజు మన పాఠము ప్రకటన గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము. పద్దెనిమిదవ అధ్యాయం వరకు మనల్ని నడిపించినాడు. ఇంకా నాలుగు చాప్టర్స్ మాత్రమే ఉన్నాయి ఈ పుస్తకంలో. మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా పదిహేడు పద్దెనిమిది అధ్యాయాలు ఈ లోకంలో చివరి కాలంలో ఈ లోకరాజ్యాలన్నిటి మీద జరగబోయే తీర్పు, చాలా ఘోరమైన తీర్పులు, భయంకరమైన తీర్పులు, అంతకుముందు ఎన్నడూ జరగనివి. పాపము పరాకాష్ఠకు చేరుకున్న స్థితిని దేవుడు తీర్పు తీర్చినట్టుగా మనం ఈ గ్రంథాల్లో చూస్తాం. మనం ఇవి ఎందుకు నేర్చుకుంటున్నాము? తల్లిదండ్రులు మీరు తప్పక పిల్లలతో ఈ విషయాలన్నీ షేర్ చేస్తున్నారని మేము అనుకుంటూ ఉన్నాం, ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఎందుకు అనంటే ఇవన్నీ చదవాలి, వినాలి, గ్రహించాలి. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము మూడో వచనంలో ఉంటుంది, అప్పుడు వారు ధన్యులు. చదవాలి, వినాలి, గ్రహించాలి, దానివల్ల మనకు ధన్యత వస్తుంది అని దేవుని వాక్యం చెప్తుంది. కనుక మీరు విని మరి పిల్లలకు కూడా బోధించమని మా విజ్ఞప్తి. ఇంత భయంకరమైన రోజుల్లోకి మనం నెట్టబడుతూ ఉన్నాం గనక ఇలాంటి భయంకరమైన పరిస్థితిని తప్పించుకునే మార్గము మనకు దేవుడిస్తూ ఉన్నాడు అని పిల్లలు తెలుసుకోవాలి. తప్పించుకొని మంచి మార్గంలో నడవాలి. అదే మన బిడ్డలు నుండి మనం కోరుకునే విషయం. కనుక దయచేసి దయచేసి ఈ విషయాన్ని మనస్కరించమని నేను వేడుకుంటూ ఉన్నాను, మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. అటు తర్వాత పద్దెనిమిదవ అధ్యాయము మొదట్లోనే, అటు తర్వాత అంటే ఇప్పుడు పదిహేడవ అధ్యాయంలో బబులోను ఎక్లేసియాస్టికల్ బాబిలోన్ అంటే మతపరమైన భ్రష్ట మతపరమైన బబులోను కూలిపోయింది. తన స్థితిని స్థిరపరచుకున్నాడు, వరల్డ్ రూలర్గా స్థిరపరచుకున్నాడు. అటు తర్వాత అంటే మతము మొత్తానికి, మత స్థాపితాన్ని మొత్తానికి నాశనం చేసిన తర్వాత అన్నమాట. పదిహేడవ అధ్యాయంలో మతపరమైన బబులోను నాశనం చేసి సాతానుడు తానే దేవుడు అన్న తర్వాత ఏం జరుగుతుందంట? జాన్ చూస్తూ ఉన్నాడు. అటు తర్వాత మహా అధికారం గల వేరొక దూత పరలోకం నుండి దిగి రావటం చూశాడు యోహాను. దిగి వచ్చి ఆయన ఏం ప్రకటిస్తూ ఉన్నాడు? అనౌన్స్మెంట్స్ ఉంటాయి, నాలుగు రకాల అనౌన్స్మెంట్స్ ఉంటాయి. ఫస్ట్ అనౌన్స్మెంట్ ఏంటంట అంటే అనౌన్స్మెంట్ ఆఫ్ కండమ్నేషన్, అంటే ఖండిస్తూ ఉన్నాడు బబులోను క్రియలన్నిటినీ ప్రభు. ఈ మహాధికారం గల దూత ఖండిస్తూ ఉన్నాడు. మహాబబులోను అని అంటే మహా మహా అని ప్రతిసారి కూడా బబులోను గురించి చెప్పబడుతుంది గ్రంథంలో. గ్రేట్ బాబిలోన్, గ్రేట్ బాబిలోన్ అంటే పాపము పరాకాష్ఠకు తీసుకుని వచ్చిన పరిస్థితులు అనమాట. మొదట ఆదాము అవ్వలతో చిన్నగా మొదలైన పాపము పరాకాష్ఠను అందుకుంది. ఇప్పుడు చివరి దశకు వచ్చింది. ప్రభువు దాన్ని తీర్పు తీరుస్తూ ఉన్నాడు అనమాట. ఈ తీర్పు తర్వాత నెక్స్ట్ చాప్టర్లో మనం చూస్తాం ప్రభు దిగి వస్తారు. మొదటి నుండి కూడా అనేక మంది ప్రవక్తలు ఈ తీర్పును గూర్చి ప్రవచిస్తూ వచ్చారు. ఇర్మియా ప్రవచించారు, యెషయా ప్రవచించారు, మీకా ప్రవచించారు, నహూము ప్రవచించారు, యోవేలు ప్రవక్త ప్రవచించారు. ఈ ప్రవచన వాక్కులన్నీ కూడా జరగబోయే సంఘటనలు వెంటనే ఉన్నాయి. ఇది నాశనమైన తర్వాత ఏమి నాశనం అవుతుంది? బబులోన్ అంటే సాతాను అధికారం కలిగిన ప్రపంచం సంపూర్ణంగా సాతాను అధికారంలోనే ఉంది. ఇప్పుడు మనం ఏం చూస్తూ ఉన్నాం? ప్రకటన గ్రంథంలోని విషయాలన్నీ కూడా సంఘం లేని స్థితి, పరిశుద్ధాత్ముడు లేని స్థితి. అంటే మీరు నేను లేము, మీరు లేరు, నేను లేను. హల్లెలూయా. సంఘం అంటే ప్రభుతో కూడా ఉన్నాము, ఆపరేషనల్ గ్రూప్లో ఉన్నాం. ఇవన్నీ జరుగుతూ ఉన్నప్పుడు మనం లేము. కానీ ఇవన్నీ జరుగుతూ ఉన్నప్పుడు ఇంత ఘోరమైన విషయాలు జరుగుతాయని తెలుసుకోవటం ద్వారా బుద్ధి కలిగిన వాడు వెంటనే సరి చేసుకుంటాడు. అపాయము వచ్చునని ఎరిగి బుద్ధిమంతుడు దాగుకొనును అని సామెతల గ్రంథంలో ఉంటుంది. అపాయ కాలంలో వస్తాయి గనక జాగ్రత్తగా ఉండడానికే ఈ విషయాలని మనం తెలుసుకుంటూ ఉన్నాం. పద్దెనిమిదో అధ్యాయంలో మొదటి అనౌన్స్మెంట్ చేస్తూ ఉన్నారు, కండమ్నేషన్, అనౌన్స్మెంట్ ఆఫ్ కండమ్నేషన్. ఏమని? బబులోను గూర్చిన గద్దింపు. మహాబబులోను కూలిపోయిను కూలిపోయేను అని ఆ దూత ప్రకటిస్తుంది, అనౌన్స్మెంట్ చేస్తుంది. రెండు సార్లు కూలిపోయిను అంటే పదిహేడవ అధ్యాయంలో మతపరమైన భ్రష్ట సంఘం కూలిపోయింది బాబిలోన్. ఇప్పుడు మతాన్ని చాలా ఆదరించిన సాతానుడు తర్వాత మతాలన్నింటినీ చంపేసి, ఆ స్త్రీని చంపేసి తనే రాజు అన్నాడు, తనే దేవుడు అన్నాడు కదా. ఇప్పుడేమో ఇక్కడ మనం ఏం చూస్తామనంటే వ్యాపార సంబంధమైన, వాణిజ్య సంబంధమైన బబులోను కూలిపోవడం చూస్తాం. అందుకే రెండు సార్లు కూలిపోయాను కూలిపోయాను అని అంటున్నది దేవుని వాక్యం. మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రభువును కాదని దేవుని కాదని వేరుగా వెళితే ఒక రోజు వస్తుంది, తప్పకుండా అది కూలిపోతుంది. కూలిపోయిన ఎందుకు కూలిపోయింది తెలిసిన? దయ్యంలకు ఉనికి పట్టు, దయ్యంల నివాస స్థలం అంట. ఈ లోకంలో దేవుడు లేని తనము, దేవుని తిరస్కరించిన తనము, తిరస్కరిస్తే దేవుడు లేడనుకుంటే అది దయ్యంలకు ఉనికి పట్టు అని దేవుని వాక్యం చెప్తుంది. దయ్యాలకు నివాస స్థలము అయిపోయింది. కానీ ఎఫెసీ పత్రిక రెండు ఇరవై రెండులో ఏమనుంది? మనము ప్రభువు కొరకు కట్టడముగా నిర్మించబడుతూ ఉన్నాము, మనము ప్రభువు నివాస స్థలం అని దేవుని వాక్యం చెప్తుంది. హల్లెలూయా. మన జీవితము ప్రభువుకు నివాస స్థలము. ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు లేరు, సంఘం లేదు, ఎన్ని కార్యాలు జరుగుతూ ఉన్నాయి, దేవునికి విరోధమైన కార్యాలు జరుగుతూ ఉన్నాయి. కనుక అలాంటి పరిస్థితుల్లో వాణిజ్యపరమైన వర్తక సంబంధమైన బబులోను కూలిపోయింది. భూరాజులు భూనివాసులందరూ కూడా ఎవరైతే ఈ సాతాను రాజ్యాన్ని అనుసరిస్తూ ఉన్నారో వారందరికీ కూడా మత్తుతో ఉన్నారు దేవునికి విరోధంగా చేసే కార్యాలలో. మరి ఈ బబులోను చేసిన కార్యాలు ఏంటో మనం చూద్దాము. పాపం ఏంటి అసలు? దేవుడు ఏ స్పెసిఫిక్ సిన్ నుండి తీర్పు తీరుస్తూ ఉన్నాడు? ఏ ప్రత్యేకమైన పాపము ఈ ప్రపంచంలో ఉన్నందువల్ల తీర్పు ఇంత భయంకరంగా ఉంది అన్న విషయాన్ని మనం కొన్ని చూద్దాం. నంబర్ వన్, దేవునికి వ్యతిరేకంగా దేవుడు కాదు అని పురికొల్పిన విషయము దేవునికి ఇష్టం లేని విషయము. సృష్టికర్తను కాదని సృష్టిని పూజించటము, తను తాను ఆరాధించుకోవటము దేవునికి ఇష్టం లేని పని. ఈ విషయాన్ని దేవుడు తీర్పు తీరుస్తూ ఉన్నాడు. అలాగే ఈ బబులోను గర్వంతో ఉంది. దేవుని కాదనడం గర్వమే కదా. అలాగే ఇంకా ఎలా ఉంది? తన్ను తాను హెచ్చించుకుంటూ ఉంది. నేనే నేనే సమస్తం నేనే. అలాగే ఒకప్పుడు జాన్ కాలంలో ఉన్న లగ్జరీస్ అన్ని కూడా ఇప్పుడు నెసెసిటీస్ అయినాయి కదా. అక్కడ ఉంటాయి చాలా విషయాల్లో వాళ్ళు బిజినెస్ నడిపిస్తూ ఉన్నారు. ఏవే విషయాలు? బంగారము, వెండి, వెలగలరాళ్ళు, డ్రెస్సింగ్, క్లోత్స్, దబ్బం రాను దంత వస్తువులు, సన్నని నారబట్టలు, ఇవన్నీ కూడా జాన్ కాలంలో లగ్జరీస్. అవి చాలా రిచ్ పీపుల్కే ఉండేవి. అవే సమస్తం అనుకున్నట్టుగా బ్రతుకుతూ ఉన్న ప్రజలు ఉన్నారు, వర్తక వ్యాపారం చేస్తూ ఉన్నారు. రోమ్ చాలా గొప్ప సిటీ, పెద్ద సిటీ. ఈ బిజినెస్ అన్నిటికీ కూడా ముఖ్య పట్టణం అది. జాన్ కాలంలో ఉన్న రోమా చాలా పెద్ద పట్టణము. ఇవన్నీ కూడా జరిగేటివి. ఇంపోర్టెడ్ థింగ్స్ని వాడతారు అక్కడున్న పెద్దవాళ్ళందరూ కూడా, ధనికులందరూ కూడా. అక్కడ మనుషుల్ని కూడా దాసులుగా కొనుక్కున్నవారు. మనుషులు కూడా పశువులతో సమానంగా దాసులుగా కొనుక్కొని పశువులను ట్రీట్ చేసినట్టుగా చేసినవారు. అలాంటి రోజులోనే మనము నెట్టబడుతూ ఉన్నాం. మనం అనుకోవచ్చు ఇప్పుడు అట్లా దాసులుగా మనం కొనబడటం లేదే, మనం ఎవరికి దాసులం కాదే, మనకు మనమే దాసత్వానికి లోపరుచుకున్నాం, మన అలవాట్లకు మనం దాసులమయ్యాము. అంతేకాదు, మనకందరికీ తెలిసిన ఒక గేమ్ ఉంది కదా, క్రికెట్ గేమ్. అందులో చాలామంది ఈ ప్లేయర్స్ని కొనుక్కుంటారు కదా, వాళ్ళ కొరకు వీళ్ళు ఆడతారు. వాళ్ళకి ఏమి స్వతంత్రం లేదు ఆడడానికి, వాళ్ళు నిర్ణయిస్తారు కొనుక్కున్నవారు గెలవాలా ఓడిపోవాలా.
అవునా? ఇలాంటి పరిస్థితి ఇప్పుడు ఉంది కదా. ఇంకా భయంకరమైన దాసత్వంలోనికి నెట్టబడుతూ ఉన్నాం మనము. ఏదో గొప్ప పని చేస్తున్నట్టుగా ఉన్నాం, కానీ మనము ఎక్కడికి పోతూ ఉన్నాము? చాలా నీచమైన దౌర్భాగ్యపు స్థితికి వెళ్ళిపోతూ ఉన్నాం. ఇంత వర్తకము బిజినెస్ చేసే పట్టణము కూలిపోయింది. కూలిపోవడం అంటే కేవలం బబులోను కాదు, బబులోను అని అంటే సాతాను రాజ్యానికి గుర్తు. ప్రపంచమంతా కూడా ఈ ఇలాంటి పరిస్థితులు వస్తాయి చివరి రోజుల్లో. ప్రపంచమంతా కూడా దేవునికి విరోధంగా పోతూ ఉంది కనుక ప్రపంచంలో ఉన్న ప్రతి నేషన్ని కూడా దేవుడు ఇలాగే తీర్పు తీరుస్తాడు. అందుకని ఇంకొక వాయిస్ వినపడుతుంది. ఆ వాయిస్ ఏంటంటే వాయిస్ ఆఫ్ సపరేషన్. మీరు దాన్ని విడిచి బయటికి రండి. ఎందుకు? ఈ వర్తక వ్యాపారాలకు కాదు దేవుడు ఇంపార్టెన్స్ ఇచ్చేది, మీకు నాకు ఇస్తూ ఉన్నాడు, మనుషులకు ఇస్తూ ఉన్నాడు కనుక మీరు దాని నుండి బయటకు రండి. అది ఎంత గొప్ప వ్యాపారం చేసినప్పటికీ దాని గతి ఇదే, చివరి గతి. కనుక మీరు అందులో ఉండకుండా బయటకు రండి అని చివరిసారిగా మనకు ఛాన్స్ ఇస్తూ ఉన్నాడు. మనకంటే అప్పుడున్న ప్రజలకు ఛాన్స్ ఇస్తూ ఉన్నాడు దేవుడు. కనికరం కలిగిన దేవుడు. ఆయన తీర్పులు ఎంత న్యాయమైనవి, ఎంత ఓర్చుకుంటూ ఉన్నాడు. మొదటి నుండి కూడా, సృష్టి ఆరంభం నుండి కూడా, సాతాను ఆదామవ్వలను మోసపుచ్చినప్పటి నుండి కూడా మనకి ఇప్పుడు బాగా అర్థమవుతుంది. ఎందుకు చిన్నగా మొదలైన వైరస్, కరోనా వైరస్ ఏం జరుగుతుంది? మ్యుటేషన్స్ అయ్యి వేరియంట్స్ వస్తూ ఉన్నాయి కదా, తట్టుకోలేని వేరియంట్స్ వస్తూ ఉన్నాయి, ప్రాణాలు పోయే వేరియంట్స్ వస్తున్నాయి. అలాగే చిన్నగా మొదలైన పాపము పెరిగి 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 పరాకాష్టం చేరుకుంది. ఇప్పుడు దాన్ని సమూలంగా నాశనం చేసి పంతొమ్మిదో అధ్యాయంలో ప్రభు దిగి వస్తారు. నాలుగో వచనం నుండి ఎనిమిదో వచనం వరకు దాన్ని విడిచి బయటికి రండి, దానికి జరగబోయే ఆ భయంకరమైన ఘోరమైన శ్రమలు మీకొద్దు. ఒకప్పుడు చాలా వైభవంతో ఉండిన ఈ ప్రపంచంలో ఏం జరుగుతుంది? దేవుని ఉగ్రత కుమరించబడుతుంది కనుక మీరు దాని నుండి వేరుకండి. ఒక్క రోజులోనే, ఒక్క దినంలోనే దాన్ని కూల్చేస్తాను నేను. ఇంకా ఏమాత్రం కూడా స్పేర్ చేయడానికి దేవునికి ఇష్టం లేదు. ఎంతకాలం నుండి దీర్ఘశాంతంతో ఓపిక పట్టి ఇప్పుడు చివరిగా ఎంత నాశనానికి పోతుంది అంటే ప్రపంచం, అది ఆ భయంకరమైన నాశనంలో మనం ఉండకూడదని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. నెక్స్ట్ అనౌన్స్మెంట్ ఏంటంటే లెమెంటేషన్. నా అనౌన్స్మెంట్ ఆఫ్ లెమెంటేషన్ అంటే ఏడుస్తూ ఉన్నారు బిజినెస్ పీపుల్. అయ్యో అయ్యో ఎంత దుస్థితి పట్టింది, మేము దీన్ని నమ్ముకొని కదా ఎన్ని వ్యాపారాలు స్టార్ట్ చేసినాము, ఎన్ని విషయాల్లో మేము ఇన్వెస్ట్ చేసినాము. పదహారో అధ్యాయంలో ఈ బిజినెస్ పీపుల్ అంతా కూడా దూరం నిలబడి భయాక్రాంతులై ఏడుస్తూ ఉన్నారు. అయ్యో అయ్యో, సన్నపు నారబట్టలు వేసుకుని బంగారము వెలగల రాళ్ళు చాలా ఆడంబరంగా తయారైన బబులోను పట్టణమేనా ఇది? సాతాను రాజ్యమేనా? సాతాను రాజ్యం చూడడానికి చాలా వైభవంగా ఆడంబరంగా ఉండొచ్చు, కానీ దాన్ని నాశనం చేయడానికి ప్రభువు దిగి వస్తూ ఉన్నాడు పంతొమ్మిదవ చాప్టర్లో.
ఇక చివరి మోసపూరితమైన వాడి రాజ్యము సాతాన్ రాజ్యము మనము నమ్మకూడదు. పంతొమ్మిదవ వచనంలో ఉంటుంది, దాని అధికమైన వ్యయం చేత ధనవంతులయ్యారు చాలామంది. అంటే ఇన్వెస్ట్ చేసి చాలామంది ధనవంతులయ్యారు. ఈ లోకపరంగా ధనం సమకూర్చుకున్నారు, ధనవంతులయ్యారు. ఇప్పుడు అది చూసి అయ్యో ఒక్క గడియలోనే పాడైపోయిందే, మేము నమ్ముకున్న ఈ పట్టణము, మేము నమ్ముకున్న ఈ రాజ్యం ఇలా కూలిపోయిందే, మాకెవరు దిక్కు అని భయాక్రాంతులై ఏడుస్తూ ఉన్నారు. Voice of lamentation or announcement of lamentation. ఆ తర్వాత అనౌన్స్మెంట్ ఏంటి? Twenty to twenty four verses, announcement of celebration. పరలోకమా, పరలోక నివాసులారా సంతోషించండి. మనము ఆపరేషనల్ గ్రూప్లో పరలోకంలో ఉన్నామని చెప్పుకున్నాం కదా. ఎందుకు బాగైందని కాదు, ఈ సెన్స్తో కాదు. ప్రభు ఎంత న్యాయవంతుడో చూడండి. ఎందుకు సెలబ్రేషన్ చేసుకోమంటూ ఉన్నారో దేవుని వాక్యం చెప్తూ ఉంది. ఇరవై వచనంలో ఉంటుంది, ఏలైనగా దాని చేత మీకు కలిగిన తీర్పుకు ప్రతిగా ఎంత హింసించింది, ఎంత ఈ ప్రపంచం మనల్ని ఎంత హింసించింది, దేవుని బిడ్డల్ని చంపింది. మొదటి నుండి కూడా ప్రభు బిడ్డల్ని, దేవుని బిడ్డల్ని, దేవుని నమ్మిన వారిని ఆయన కొరకు హతసాక్షులను చేసింది. మీకు చేసిన దానికి ప్రతిగా దేవుడు తీర్పు తీర్చి ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు న్యాయమైన తీర్పులు మనకు కనపడుతూ ఉన్నాయి. ఇంకా ఏమాత్రం మనల్ని మోసం చేయకుండా సాతానుడు సంపూర్ణంగా లయం కాబోతూ ఉన్నాడు. ఆ సాతాను రాజ్యం మీద మరి అగ్నిగంధకములు కురవబోతూ ఉన్నాయి. ఆ వాడి రాజ్యం సంపూర్ణంగా నాశనం అయిపోతుంది. ప్రభు రాగానే బంధించి ఇంకెప్పుడు కూడా మనల్ని మోసం చేయకుండా బంధించబడే దినాలు రోజులు రోజులు కొన్ని రోజులే ఉన్నాయి. ఇంకా అర్థం చేసుకుంటున్నారు కదా, మీరు అర్థం చేసుకొని దయచేసి బిడ్డలకు అర్థం చేయించండి. మనం ఏ గుంపులో ఉన్నాము? వర్తకులతో కూడా ఉండి అయ్యో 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 అంటున్నామా, లేక ప్రభుతో ఉండి ఆపరేషనల్ గ్రూప్లో ఉన్నామా? ఎత్తబడలేదు సంఘం, ఇంకా ప్రపంచంలోనే ఉంది. పరిశుద్ధాత్మదేవుడు మనతో ఉన్నారు. పరిశుద్ధాత్మదేవుని సహవాసంలో సంఘం సిద్ధపడుతూ ఉంది. ఈ సిద్ధపడే గుంపులో ఉన్నానా నేను, లేక మరి భ్రష్ట సంఘమైన బబులోన్లో ఉన్నానా, లేక బిజినెస్ పీపుల్తో ఉన్నానా? ఈ రాజ్య సంబంధమైన వర్తక సంబంధమైన ప్రపంచంలో నేనున్నానా? ఆ కాలంలో ఇంకా ఎలా ఉంటుందంట, లోకులు నెమ్మదిగా ఉన్నది, భయమేమీ లేదని చెప్పుకొంచుండగా గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదన వచ్చినట్లు వస్తుంది. గర్భిణీ స్త్రీ ఇంట్లో ఉంటే, ప్రెగ్నెంట్ ఉమెన్ ఇంట్లో ఉంటే ఎలా నెమ్మది ఉంటుందండి అసలు? ఇవన్నీ జరుగుతున్నాయని కనిపెట్టినప్పటికీ ఆహా పర్వాలేదు బాగానే ఉందిలే అనుకునే పరిస్థితుల్లో ప్రజలు ఉంటారు.
ప్రజలున్నప్పుడు ఆకస్మికంగా దొంగ ఎలాగొస్తాడో ఇప్పుడు మన పరిస్థితులన్నీ అలాగే చూస్తూ ఉన్నాం కదా. ప్రభు దొంగతో పోల్చుకున్నాడు, ఎందుకంటే ప్రశస్తమైనవి తీసుకెళ్ళడానికి, అంటే తనకిష్టమైన ప్రియమైన సంఘాన్ని తీసుకెళ్ళడానికి ఏ మూమెంట్ అయినా రావచ్చు. కనుక సిద్ధంగా ఉండాలి. ఏ గుంపులో ఉన్నాము? బబులోను రాజ్యపు గుంపులో ఉన్నారా? యెరూషలేము రాజ్యపు గుంపులో ఉన్నామా? పరిశుద్ధ పట్టణమైన యెరూషలేము పైనుండి దిగి వస్తుంది. నెక్స్ట్ చాప్టర్స్లో మనం ఆ సంగతి చూస్తాం. ప్రభుతో కూడా ఉన్నామా, సాతానుతో ఉన్నామా? ఈ రెండే విషయాలు ఉన్నాయి ప్రియ బిడ్డలారా. కనుక మనం ఎవరితో ఉండాలి మనం ఇప్పుడే డిసైడ్ చేసుకోవాలి. ఇంకా సంఘం ఎత్తబడలేదు కనుక ఎవరైతే ఎత్తబడే సంఘంలో ఉంటారని నిర్ణయించుకుంటూ ఉన్నారో ఆ బిడ్డలందరికీ కూడా యేసుక్రీస్తు కృప నిత్యము తోడుగా ఉండునుగాక. ప్రభు మనకు సహాయం చేయునుగాక సిద్ధపడడానికి. Thank you. God bless you.